తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నా ఒక నివేదిక సెవెంత్ జూన్ నాడు బక్రీద్ పండగ ఉన్నది ఈ ముస్లిం సమాజంలో బక్రీద్ పండగ ఏ విధంగా జరుపుకుంటారు అది మాకు అనవసరం కానీ కావాలని హిందువుల మనోభావాలకి దెబ్బ తలిగేలాగా కొంతమంది ఆవులని దొడలని పొలాలకి పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులని ఇన్లీగల్ గా తీసుకొని వచ్చి అక్కడిక్కడ అమ్ముతున్నారు నాడు మొత్తం రోడ్ పైన కోస్తారు మొత్తం రక్తం రక్తం చేస్తారు ఇది కరెక్టేనా మా ముఖ్యమంత్రికి అడుగుతున్నా మా డీజీపీ గారికి అడుగుతున్నా సుప్రీంకోర్టు ఆదేశం ఉన్నది ఎవరు కూడా ఆవు ఎద్దు దొడలు కోయకూడదు కానీ మన తెలంగాణలో డూప్లికేట్ వెటనరీ డాక్టర్లు సర్టిఫికెట్ పెట్టి పది రూపాయలు ఇరవై రూపాయలు వంద రూపాయలకి వెటనరీ డాక్టర్లు సర్టిఫికెట్ అమ్ముతున్నారు మొత్తం ఎద్దులు రైతులకు పనికొచ్చే పొలాలకి పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులు తీసుకొని వచ్చి రోడ్ పైన ఓపెన్ గా అమ్ముతున్నారు కోస్తున్నారు నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా అక్కడిక్కడ మీరు షోపు కొన్ని చెక్ పోస్టులు పెట్టినారు అక్కడ మా గౌరక్షకులు పోయి నిలబడితే మీ పోలీసు వాళ్ళు మా గౌరక్షలకి వార్నింగ్ ఇస్తున్నారు మీరు రావద్దు మీ పైన కేసు పెడతామని అసలు ఇది న్యాయమా నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా సుప్రీంకోర్టు చట్టాన్ని కాపాడే బాధ్యత పోలీస్కి గవర్నమెంట్కి ఎంత ఉంటుంది కదా సమాజం కూడా అంత ఉంటుంది సమాజం కూడా ఆ సుప్రీంకోర్టు చట్టాన్ని కాపాడడానికి రోడ్డు పైన రావచ్చు అది మీరు తెలుసుకోండి కానీ మన తెలంగాణ పోలీస్ ఒక హిట్లర్ పోలీస్ తయారైపోయింది బీజేపీ గారికి మేం టైం అడుగుతే ఇయ్యరు కానీ ఎంఐఎం అడిగితే ఇమిడియట్ ఇచ్చేస్తారు అదే ఎంఐఎం గుండెలు ఇవాళ ఎక్కడక్కడ మా కార్యకర్తలు బండ్లు చెక్పోస్ట్ కాడ ఆగితే ఆపితే ఇదే ఎంఐఎం వాళ్ళు అక్కడ పోయి దౌర్జన్యంగా ఆ ఎద్దులు ఆవులు బండ్లు తీసుకొని వచ్చి భాజప్ రోడ్డు పైన ఇడిసి మేము ఈ ఎద్దులు ఈ ఆవులు బలవంతంగా తీసుకొని వచ్చినాం మేము కోస్తున్నాం ఎవరు ఆపుతారో చూసుకోండి దమ్ముంటే రండి ఇట్లాంటి కామెంట్ సోషల్ మీడియాలో పెడుతున్నారు ఒక ఫాల్దు వాళ్ళ ఎమ్మెల్సీ ఉన్నాడు అక్కడిక్కడ ఆయన కూడా పోయి మా కార్యకర్తల పైన కేసు పెట్టిస్తుంది ఈ కార్పొరేటర్లు ఉన్నారు ఎంఐఎంఓలు ఈ మొత్తం గుండెలు అక్కడిక్కడ తిరిగి మొత్తం ఆవులు ఎద్దులు ఎవరైనా ఆపితే వాళ్ళపైన కేసు బుక్ చేస్తున్నారు అంటే మా పైన కేసులు వాళ్ళకి ప్రొటెక్షనా నేను ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి అడుగుతున్నా సార్ లా అండ్ ఆర్డర్ రిస్టర్ కావద్దు అంటే ఈ సెవెంత్ జూన్ నాడు ఒక్క ఆవు ఒక్క ఎద్దు ఒక్క దొడ కూడా కడు కావద్దు బక్రీద్ మీరు ఏ విధంగా జరుపుకుండా జరుపుకోండి కానీ మా ఆవులను ఎవరు చంపకూడదు అది చూసే బాధ్యత ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి ఉన్నది ముఖ్యమంత్రి గారు నాకు యాదు ఉంది మీరు కూడా ఒక గౌ సేవకుడు ఎలక్షన్ సమయంలో మీరు కూడా గౌ పూజన చేస్తున్నారు కనీసం ఏ పంతులతోని మీరు పూజ చేపించుకున్నారు కదా ఆ పంతులకి అడగండి ఈ తెలంగాణకి రాజు మీరు ఇక్కడ తెలంగాణలో ఎక్కడైనా అపవిత్రమైన ఏదో జరుగుతే ఆ పాపం మీకే తరుగుతుంది అది మీరు కొద్దిగా తెలుసుకోండి అందుకోసం ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ కావద్దంటే మీరిస్టిక్గా ప్రతి ఒక్క చెక్ పోస్ట్లో మంచి ఆఫీసర్లు పెట్టి ఒక ఆవు ఒక దొడ ఒక ఎద్దు కూడా సిటీలో ఇంటర్ కావద్దు అది మీరు చూడాలి అదేవిధంగా ఎన్నో ఆవులు ఎన్నో ఎద్దులు ఎన్నో దొడలు సిటీలో ఆల్రెడీ ఇంటర్ అయిపోయింది ఓపెన్ గా ఓల్డ్ సిటీలో న్యూ సిటీలో అక్కడిక్కడ ప్రతి ఒక్క జిల్లాలో రోడ్ పైన పెట్టి అమ్ముతున్నారు అక్కడ మీరు పోయి వెటనరీ డాక్టర్ కి తీసుకొని పోయి చెక్ చేయండి మంచి ఎద్దులు కనబడితే దానికి సీజ్ చేయండి తీసుకొని వచ్చే వాళ్ళ పైన మీరు యాక్షన్ తీసుకోవాలని నేను ముఖ్యమంత్రి గారికి మరీ మరీ డీజీపీ గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను